రైతు సంఘం నాయకుడు అశోక్ రెడ్డి విలేకరుల సమావేశం. విడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో రైతు సంఘం నాయకుడు అశోక్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయాల్లో రాజకీయంగా విమర్శించుకుంటే అది ప్రజలకు మంచి చేస్తుందని, వ్యక్తిగతంగా విమర్శించుకుంటే అది గ్రామాల్లో ప్రజల మధ్య చిచ్చు పెడుతుందని అన్నారు. నోరు బాగుంటే ఊరు బాగుందని అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలు ఎవరి వద్ద డబ్బులు తీసుకున్నా ప్రజలకు మంచి చేసిన వాళ్లను గతాన్ని దృష్టిలో పెట్టుకునే ఓట్లు వేస్తారని, డబ్బు పంచినంత మాత్రం ఎవరూ గెలవలేరని అన్నారు. నేడు సోషల్ మీడియా ఎంత ప్రభావం చూపిస్తుందో అది గుర్తు పెట్టుకుని ఏ పార్టీ నాయకులైనా ప్రజలు మనస్సు గెలుచుకునే విధంగా ప్రవర్తించాలని కోరారు. గత వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో నేడు అదే జరుగుతుందని, దానికి కారణంగా గ్రామాల్లో ప్రజలు ఏ సమయంలో ఏం జరుగుతోందనని భయాందోళనలో బ్రతుకుతున్నారని అన్నారు. ప్రజాప్రతినిధులు మీడియా సమావేశాల్లో, బహిరంగ సమావేశాల్లో మాట్లాడే సమయంలో వ్యక్తిగత దూషణలు వదిలేసి అధికార పార్టీ ప్రజలకు ఏం చేస్తోందో, ప్రతిపక్ష పార్టీ ప్రజల పక్షాన ఏ విధంగా పోరాడాలో మాట్లాడాలని, ఈ విధంగా దాడుల సంస్కృతికి చరమగీతం పాడాలని అన్నారు.
82 దాకా పోదాం. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎందుకు మాట్లాడుతున్నానంటే, నాకు ఒక తెలిసేటప్పటికి రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నాకు తెలుసు. రామారావు తెలియదు, ఇంకోటి తర్వాత సంగతి అన్నీ. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇదే మనం ఇక్కడ కూర్చుండే దగ్గరే దాదాపుగా ఒక 5-6 సార్లు ఆయన 82 నుంచి 92 వరకు చనిపోయే వరకు ఉన్నా కూడా మేము చిన్నపిల్లకాయలు కావచ్చు, ఈ 10 సంవత్సరాల్లో ఒక 5-6 సార్లు ఈ ఇంట్లో కూర్చొని ఉన్నాడు, కూర్చొని మాట్లాడాడు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా, మేము ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్తున్నాం కానీ ప్రసన్న అన్న అంటాం, ఆయన కూడా దాదాపు ఒక 4-5 సార్లు ఇదే హాల్లో ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చొని ఉంటాడు. సరే, ఎందుకంటే నన్ను కూడా అంటారు, ఎందుకంటే నల్లపరెడ్డి అభిమానులు ఉండారంటే వాళ్ళలో కూడా నేను ఒకడిని అయి ఉండొచ్చు. ఎందుకంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి, ఈయనే రాజకీయ నాయకుడు అని బలమైన ముద్ర అయిపోయింది. అది చనిపోయిన దాకా పోదు, అది అట్టే ఉంటుంది. ఓటేసి ఎవరికి వేస్తామనేది వేరే విషయం. అది రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డిని చూసే ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా, ప్రసన్నను కూడా అభిమానిస్తాం దాన్ని. కానీ ఇప్పుడు జరిగాయి, ఈ మధ్యన జరుగుతున్నాయి. సరే, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు, సంవత్సరం అయింది. వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము, 4 సంవత్సరాలు ఉంది. వాళ్ళు బాగా చేయలేదంటే వాళ్ళు పక్కన పెట్టేస్తారు. నువ్వు ఏమి ఇంకా దాంట్లో వేరే విషయమే లేదు. వాళ్ళు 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 సర్వీస్ చేయలేదంటే పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు కూడా అన్న కూడా 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ గెలిచాడు, ఓడిపోయాడు, గెలిచారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఏమో నెక్స్ట్ టైము 2029లో వీళ్ళు పరిస్థితి బాగా లేకుంటే ప్రసన్న అన్న గెలుస్తాడేమో, ఎవరికి తెలుసు? గెలవడని ఎట్ట చెప్తాం? జగన్మోహన్ రెడ్డి గెలవడని ఎట్ట చెప్పగలుగుతాం? మనం చెప్పలేం కదా. 4 ఏళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా ఈ 4 ఏళ్లలో ఎలక్షన్స్ అనేవి లేవు.
4 ఏళ్ళు ఒక 2-3 నెలలు తగ్గొచ్చు, తర్వాత సంగతి. ఎలక్షన్ లేవు. 6 నెలల నుంచి 6 నెలలు కాకుండా ఎందుకు స్టార్ట్ చేశారు? వాళ్ళకి ఇద్దాం అవకాశము. వాళ్ళ పార్టీలో కొత్తగా వచ్చారు, వాళ్ళు కూడా మీ పార్టీలోనే ఉండారు. వాళ్ళు ఎవరు కూడా పుట్టుకతోనే ఒకే పార్టీలో ఎవరు ఉండరు, రకరకాలుగా మారుతారు. రాజకీయాలు అంటే రకరకాలుగా మారుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చారు, కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి, ఎంపీగా గెలిచాడు, ఎమ్మెల్యే గెలిచారు. వాళ్ళకి గాలి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, వాళ్ళ అభిమానం కావచ్చు, ఎట్టో గెలిచారు. వాళ్ళు ఏం సర్వీస్ చేస్తారో, ఏమి ఎట్లా చేస్తారో, జనాలకి ఏమి జనాలు మెప్పు పొందితే కదా, లేకుంటే కర్రు కాల్చి ఓతలు పెట్టేస్తారు అంతే. ఒకటేసారి ఓటేసే రోజు చూపిస్తారు. ఇప్పుడు దేనికి ఇవన్నీ ఎందుకు? తర్వాత పోతే మన జిల్లా లేకుంటే నాయకులు కాదు, మేము చిన్న స్థాయి, మా వ్యవసాయం, మా పరిస్థితి, మా ఇది. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మీద, ఆ మేడం మీద మాట్లాడేది మేము కూడా చూసామని చూసాం. అది ఎవరు సమర్థించేది కాదు, అది ఎందుకు మాట్లాడాడు అనేది, అది ఇది మాట్లాడేది కాదు. నేను కొన్ని కొన్ని కూడా చెప్తాను. ఇంకోటి వచ్చి ఒక మాట మాట్లాడితే నీ అమ్మ అనేది వేరే, నీ రకరకాలుగా ఉంటాయి కొన్ని కొన్ని. ఏది నీ అమ్మ, నీ అమ్మ నాయాల, నీ అమ్మ, ఇది రకరకాలుగా చెప్తూ ఉంటారు పల్లెల్లో. అది తప్పేం కాదు, తప్పు ఇది తప్పు తీసుకుంటే తప్పుగా వస్తుంది, ఒప్పు అయితే ఒప్పు. తర్వాత ఒక మాట మాట్లాడవచ్చు, ఏమన్నా అంటే ఏమ్మా సంతలో పశువులు కొన్నట్టు కొంటున్నావు అని అడగవచ్చు, తప్పులేదు. సంతలో మా పార్టీ నాయకుల్ని సంతలో పశువులు కొన్నట్టు కొంటున్నావు అనేది తప్పులేదు. రెడ్ లైట్ ఏరియాలో ఆడవాళ్ళు కొన్నట్టు కొంటున్నాం అనేది చాలా తప్పు. అది ఎన్నిసార్లు పోయినా రెడ్ లైట్ ఏరియా కదా, మేము కూడా వస్తాం, చూస్తాం ఎట్లుంటుందో, ఆడ ఏమేమి జరుగుతుంటాయో, మాట్లాడటం తప్పు కదా. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మా అన్న ఒక మాట మాట్లాడాడు జగనన్న గురించి. ఏంటంటే జగనన్న కాలనీలు ఇళ్ళు ఇస్తున్నారు, చిన్నవిగా ఉండారు, పద్ధతి బాగానే ఉంది, కాదు బాగానే ఉంది. దాంట్లో ఏమంటే ఏం జరిగిందంటే శోభనానికి కూడా పనికిరావు ఇళ్ళు అని మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? జగనన్నకి నష్టమే కదా అది. పిల్లకాయలు చదువు, ఇప్పుడు ఒక అమ్మా నాయన ఉంటారు, కొడుకు కొడుకు భార్య ఉంటారు, ఇద్దరు పిల్లకాయలు ఉంటారు. వాళ్ళు తిండి తింటే ఆడ తింటారు, వాళ్ళు ఎక్కడ పనుకుంటారు, వాళ్ళు ఆడ చదువుకుంటారు, వాళ్ళు ఏముంటారని చెప్పకుండా శోభనానికి పనికిరావు అనేది ఇప్పుడు కాదు నేను చెప్పేది, గత గవర్నమెంట్లో సంగతి చెప్పేది. ఈ మాటలు వస్తూ ఉన్నాయి, ఆ మాటల్లోనే ఫ్లోలో వచ్చినట్టున్నాయి. దీన్ని అది ముందు మాట్లాడటం తప్పే, దాడి చేయటం తప్పే, మాట్లాడటం తప్పే కదా ముందు. నేనేమంటానంటే నోరు మాట్లాడితే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగిందంటే ఈపు పగిలిపోద్ది. 2 ఎగ్జాంపుల్ చెప్తాను, 3 కూడా చెప్తాను. తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధిగా పట్టాభి అని ఉన్నాడు, పట్టాభి రామ్ విజయవాడలో. జగన్ ఇవన్నీ 10 ఏళ్ళ పిల్లోడి నుంచి 90 ఏళ్ళ దాకా ప్రతిరోజు ఫోన్ లేకుండా ఎవరు లేరు. టీవీ చూడరు, ఇంకొకటి చూడరు, పేపర్ చూడకపోయినా ఫోన్ పెట్టుకొని చూసినా చూస్తారు, ఆ లింకులు చూస్తూ ఉంటారు. ఈ మాట్లాడే మాట, మాట్లాడే భాష ఏం మాట్లాడుతున్నాము, ఎవరు చెప్పారు, ఏం అవగాహన నుండి మాట్లాడుతున్నామా? ఇప్పుడు ఎమ్మెల్యేని కానీ మాజీ ఎమ్మెల్యేని కానీ మాట్లాడాలంటే దాన్ని తాహతు పడలే, నువ్వేం చేసిండు పడలే, నీకు ఒక విలువలు ఉండాలా, అది విమర్శించు, ఎంతవరకు ఉండాలా, ఒక పద్ధతిగా ఉండాలా. నీకు గలీజ్గా నీళ్ళ మడవల కాడనో లేకుంటే టీ బొగ్గుల కాడో బ్రాందీ షాపుల కాడో మాట్లాడినట్టు ప్రెస్ మీట్లో మాట్లాడితే నేనేం చెప్తానంటే ఒక పార్టీ ఏం చెప్పడం, రెండు పార్టీలు ఇప్పుడు ఉండేది. ఇప్పుడు బీజేపీ లేదు, జనసేన లేదు, తెలుగుదేశం ఇప్పుడు జరుగుతున్నది తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ, వీళ్ళిద్దరు మాట్లాడేది ఇట్టుంది. ఏడాడో నీళ్ళ ఈది కూడా ఇక్కడ నీళ్ళ బిందెల కాడ గలీజ్గా మాట్లాడుకునేదో లేదంటే ఇప్పుడు అంతకుముందు మనం వినకపోయినా మనం తెలుస్తూ ఉంటాయి అన్నీ. ఇప్పుడు ఈ మాట్లాడే భాష ఎందుకు మాట్లాడుతున్నారట, దాని అవసరం ఏముంది, దాన్ని ఖండించేవాళ్ళు లేరా? పక్క నుండి ప్రోత్సహించేవాళ్ళు ఈ పార్టీలో కానీ ఆ పార్టీలో కానీ పక్క నుండి ప్రోత్సహించి మాట్లాడమనేది ఏడవరకు తీసుకోబోతారు దాన్ని? అంటే గొడవలు సృష్టించి కొట్టుకొని చావాలనా? ప్రశాంతమైన కోవూరు ఇది. జక్కా వెంకయ్య గారు కావచ్చు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కావచ్చు, పుచ్చలపల్లి సుందరరామరెడ్డి సుందరయ్య కావచ్చు, తర్వాత పోతే బెజవాడ పాపిరెడ్డి గారు కావచ్చు, ఇంతమంది ఇక్కడ ఉండే కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళు. దీన్ని రెండు పక్కల వాళ్ళకి తెలియదు, ఎమ్మెల్యే తెలియదు, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రికి కూడా తెలియదు ఇవన్నీ ఏం జరుగుతున్నాయి, ఎటు జరుగుతున్నాయి. ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్ పెడితే మీరు కూడా వచ్చి కవర్ చేయాలా, తప్పదు. ఏం మాట్లాడుతున్నారు, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారు అనేది మన పక్కన మనం మన బిడ్డని మనం ఖండిస్తేనే కదా అవతల బిడ్డకి పోకుండా ఉంటాడు. ఎవరు గోళ్ళు దేని దానికి చేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉంటుంది, లేకుండా ఉంటే ఎట్టుంటుంది? చంద్రబాబు అంటే అభిమానం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అని కూడా అభిమానం ఉంటుంది. మేము ఆ రోజు పోయి ఓటేస్తాం, 5 సంవత్సరాలు పోయి ఓటేస్తాం. ఇప్పుడు ఆ టైంలో 2019లో కానీ 2024లో కానీ ఇప్పుడు కానీ మాట్లాడేది ఏంటంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారనేది ఒక డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినప్పుడు పక్కన పారేయండి వాటిని, లేదంటే ఓటర్కి ఎవరు రాలే, మీరు మీ పక్క ఒక 100 మంది వాళ్ళ పక్క ఒక 100 మంది పోయి మీ ఎవరు కావాలంటే వాళ్ళు ఓట్లు వేసుకోండి. ఈవీఎం ట్యాంపరింగ్లు అంటే 2019లో గెలిచినప్పుడు ఎట్టయింది అది? ఇప్పుడు ఓడిపోతే ఒకరి మాట మాట్లాడేది, గెలిచినప్పుడు ఒక మాట మాట్లాడకూడదు, ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడకూడదు. ఆ విధంగా చూసుకుంటే మన తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇల్లు పగలగొట్టారు చిన్నపిల్ల. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఖండించి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి రాదు. ఆ రోజు ఖండించి ఉండాలా, ఎందుకు రా పోతున్నారు? సరే కొట్టేశారు, కొట్టేయటం తప్పే అని చెప్పుండాలి, చెప్పుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. అదొకటి పక్కన పెడదాం. టీడీపీ ఆఫీస్ మీద పోయి దాడి చేశారు, అది కూడా తప్పే, దాన్ని కూడా ఖండించి ఉండాలా. చంద్రబాబు ఇంటి మీద కూడా పోయారు, అది కూడా తప్పే, ఖండించి ఉండాలి. ఇంకోటి పోతే రఘురామకృష్ణరాజు అని ఆ RRR వాళ్ళ వైఎస్ఆర్సీపీ ఎంపీనే, ఆయన కూడా ఏదో మాట్లాడాడు, దాన్ని కౌంటర్ చేయొచ్చు. చాలా మాట్లాడాడు, రచ్చబండ పెట్టాడు, సాకరేవి పెట్టాడు, రోజు ఇదే పని మాట్లాడుతూనే ఉంటుంది. ఈయన వాళ్ళకి ఆనందం, ఈ పక్క వాళ్ళకి ఆనందం, ఆ పక్క వాళ్ళకి బాధ.
మాట్లాడినప్పుడు ఒక వర్గానికి ఆనందంగా ఉంటుంది, ఒక వర్గానికి బాధ కలుగుద్ది. సరే, యువతలు కూడా పెట్టేసి ఏదో కౌంటర్ చేయొచ్చు, లేదంటే పార్టీని సస్పెండ్ చేయొచ్చు. ఒళ్ళు పగిలిపోయింది, కాళ్ళతోటి వాసిపోయింది. మీ పార్టీ మన పార్టీ అని చెప్పనులే, మీ పార్టీ ఎంపీ సస్పెండ్ చేయండి, లేదంటే అరెస్ట్ చేసి లోపలేయండి, ఒళ్ళు బాగా కొట్టేశారు. ఎందుకు చెప్తున్నానంటే అది చేయటం, మాట్లాడటం తప్పే, కొట్టడం కూడా తప్పే. ఇది ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అని మేము అనలేములే, ప్రసన్న అంటాం. ఏమంటాము, అక్క అనలేము, మేడం అంటాం. ఇంకా ఇంకా అక్క అనే ఇది మేము మాకంత ఇది రాలేదు. ఇంకా ఇక్కడ మాట్లాడటం తప్పు. ముందు వాళ్ళు పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు మీరు ఎందుకు మాట్లాడతారు? మీరు ఏదంటే ఆ రాజకీయంగా మాట్లాడిన తప్పులేదు. వేమిరెడ్డి మేము మాట్లాడే స్థాయి కాదు మాది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ మీకెందుకు? వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ కుటుంబ వ్యవహారము. వాళ్ళు నచ్చి వాళ్ళు అన్నీ చేసుకొని వాళ్ళు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినారు ఏమేమి జరిగింది, ఎట్లా జరిగిందని. వాళ్ళకి లేని బాధ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఎవరికి పడలే, నాకు నీకు మనందరికీ ఎవరికి పడలే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ నీకు దేనికి? నువ్వు ఎందుకు మాట్లాడతావు? మాట్లాడటం తప్పు. ఏం మాట్లాడావు విన్నాం కదా మేము కూడా, రికార్డెడ్గా ఉంటుంది, ఎక్కడ పోతుంది. ఎవరు మాట్లాడినా ఇప్పుడు ప్రసన్న మీద పోయి దాడి చేశారు, రికార్డెడ్గా 20 ఏళ్ళు కూడా అట్టే ఉంటుంది అది. ఈయన మాట్లాడేది కూడా అట్టే ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ ఖండించలేదో, వైఎస్ఆర్సీపీలో దాడులు ఖండించలేదు కాబట్టి జరిగింది, ఆ రోజు ఖండించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. తర్వాత ఇంకోటి పోతే దివాకర్ ట్రావెల్స్ అని ఉంది అనంతపురంలో బావ, ఆ దివాకర్ ట్రావెల్స్లో ఏదో జరిగింది. వీళ్ళు వచ్చి ఆ రోజు వీళ్ళు వైఎస్ఆర్లో ఉండారు, వాళ్ళు టీడీపీలో ఉండారు, ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఏదో గందరగోళం, అవన్నీ మనకు తెలిసినాయి, అన్నీ మీకు అందరూ తెలియకుండా లేదు, అందరూ తెలిసిందే. ఈయన పోయేసి సాక్షి ఆఫీస్ ముందు అనంతపురం జిల్లాలో పోయి గలీజ్గా మాట్లాడాడు. ఆ రోజు కూడా ఖండించి ఉండాలా, మాకు కూడా బాధ కలిగింది. ఎందుకు జగనన్న మీద మాట్లాడితే నీ అమ్మ నా కొడుకు అదే ఇది రాజశేఖర రెడ్డి చచ్చిపోయింది ఏదైతే మాట్లాడాడు, రికార్డెడ్గా ఉంటుంది, మీ కాడ కూడా చూడండి, ఇబ్బంది ఏం లేదు. మాట్లాడాడు, ఒళ్ళు పగిలిపోయింది. నేనేమంటా అంటే నోరు వాగితే ఈపు పగిలిపోద్ది, నోరు పగలదు ఈపు పగిలిపోద్ది. ఇది జరుగుతూ ఉండేది. పోతే ఇది ఎక్కడి వరకు ఏం చేయాలా, ఎట చేయాలా? ఇది భక్తులు ఏదైనా తప్పు చేస్తే దేవుళ్ళు శిక్షిస్తారు. దేవుళ్ళే ఉన్నప్పుడు దేవుళ్ళకి ఎవరు చెప్పగలుగుతారు? దీన్ని ఏం చేయాలంటే ఒక పక్క నుంచి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరు కల్పించుకొని దీన్ని ఎక్కడికి ఫుల్ స్టాప్ చేసి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ గ్రామాల్లో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి మాట్లాడవచ్చు, దాని పరిష్కారాల గురించి మాట్లాడవచ్చు, ఏమైనా మాట్లాడవచ్చు. ఇది వీళ్ళిద్దరు కల్పించుకొని దీన్ని ఎడికి బంద్ చేయండి.
ఇంకా ఎలక్షన్లు ఏమి ఇప్పుడేమి రేపో ఎల్లుండో లేవు. 4 సంవత్సరాలు యువతల ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు ఈ పంచాయతీ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏదో జరుగుతూ ఉంటాయి, అవన్నీ పోతూ ఉంటాయి. అవన్నీ ఈ జనరల్ ఎలక్షన్ అనేవి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ 2019 యువతల జరగవు. ఎలక్షన్ 6 నెలల ముందర 3 నెలల ముందు మాట్లాడుకుని ఏమైనా మాట్లాడుకుని ఏమైనా చేయండి, అది ఎవరు పట్టించుకోరు. ఈరోజు ప్రతి ఒక్కరూ టీవీ చూడకపోయినా పేపర్ చూడకపోయినా ఫోన్లు, సోషల్ మీడియా అనేది అది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, తర్వాత వచ్చి